Hi friends, welcome to our channel. 16 అణాల్లాంటి విలువైన 15 సూత్రాలు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని బ్రతకకు. విలువలేని చోట నోరు విప్పకు. నిస్వార్థ ప్రేమను ఎప్పటికీ వదలకు. నీ మంచి కోరుకునే వాళ్ళను దూరం చేసుకోకు. దుష్టులతో స్నేహం కన్నా ఒంటరితనమే మేలు. నయం కాని వ్యాధి కన్నా మరణమే మేలు. నీ చెడు కోరుకునే వాళ్లకు దూరంగా ఉండు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్లను ఎప్పటికీ నమ్మకు. నీ చుట్టూ ఉండి నీ వెనక గోతులు తవ్వేవారిని ఎన్నటికీ నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. పట్టుపడితే విజయం నీ దరి చేరే వరకు వదలకు. జీవితం నేర్పిన పాఠాలను నీ విజయానికి సోపానాలుగా మార్చుకో. నువ్వు మాత్రమే గెలిస్తే విజయం కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళను గెలిపించడమే అసలైన విజయం. విజయం అనేది రాత్రికి రాత్రే రాదు. దానికోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాలి, ఎన్నో అవమానాలు పడాలి, అప్పుడే అది వరిస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ చేయలేం. దాన్ని ఆచరణలోకి పెడితేనే మనం అనుకున్నది సాధించగలం. హాయ్ ఫ్రెండ్స్, నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ విధంగానే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.